హాయ్ అండి, బాగుండారా? మేము ఎక్కడికి వచ్చాము తెలుసా? కేరళ Cochin spices రెస్టారెంట్కి అయితే వచ్చాము. అక్కడ మన కేరళ వంటలు స్పెషల్ కదా, సరే తిందాం అనుకుని హైదరాబాద్లో Cochin spices restaurant అండి. అందుకనే మా అబ్బాయి నన్ను అక్కడికే తీసుకొని వచ్చాడు. ఎందుకంటే చూసారా, కేరళ ఆ స్టైల్ కథకళి ఫొటోస్ అయితే ఉంది. ఆ వంటలు కానివ్వండి, అక్కడ పొరాటా కానివ్వండి చాలా బాగుంటుంది. పిట్టు కానివ్వండి, ఆ వంటలే వేరండి. ఇంట్లో మేము చేసుకుంటాం కానీ ఏమైనా ఆ స్టైల్ రావాలి కదా. నేనైతే చేస్తాను, వీడియోలో కూడా చాలా పెట్టినాను నేను. ఆ స్తంభాల రాళ్ళు ఇదంతా చూసారా, ఆ కేరళ స్టైలే మొత్తం. ఓకే, మీకు నచ్చితే నా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్స్ చాలా తక్కువ మంది ఉంటారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అడపాయసం, ముందైతే అడపాయసం తెచ్చారు, కడల కర్రీ, పొరాటా, అలా వెల్లాపం అండి. మనం ఆపమంటాం కదా, టెంకాయతో చేస్తారు వెల్లాపం. కడల curry, chicken fry అయితే వచ్చిందండి. కడల ఫ్రై అయితే టేస్ట్ చేస్తామని చేస్తూ ఉన్నాము. ఇంకా చికెన్ ఫ్రై కూడా వేసుకొని పొరాటా తిని చూసేస్తాము. చాలా బాగుందండి. అక్కడ పొరాటానే వేరు స్పెషల్, చాలా బాగుంటుంది. మీరు వెళ్తే కూడా తప్పకుండా వెళ్ళి తినండి అక్కడ. అలాగే మీకు కడల కర్రీ అంటే తెలియదు కదా, బొడ్డ శనగలు కూర బాగుందండి. అంతా కేరళ స్టైల్లోనే చేశారు. ఇంకా బిర్యానీ అయితే టేస్ట్ చేస్తామండి. మలబార్ చికెన్ బిర్యానీ. అప్పడాలు ఏంటి అనుకుంటూ ఉండారా? కేరళ స్టైల్ అంతే అండి, అప్పడాలు తప్పకుండా పెడతారు వాళ్ళు. మలబార్ చికెన్ బిర్యానీ టేస్ట్ చేస్తాము. చాలా చాలా బాగుందండి, బాగుంది. అలాగే మేము పైంబొరి అక్కడ అరటిపండుతో చేస్తారు కదా, పైంబొరి అయితే తీసుకున్నాం మేము. అది కూడా కేరళ స్టైల్ తిని చూస్తామనేసి అది కూడా తలా ఒకటి అయితే తీసుకున్నాము. మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.